పేద విద్యార్థుల చదువులకు సహాయం చేయడం ఎంతో స్ఫూర్తిదాయకమని పలువురు వక్తలు తెలిపారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం ముసునూరులోని పదహారో వార్డు ఎస్టీ కాలనీ ఎంపీపీ పాఠశాల విద్యార్థులకు ఉచితంగా నోట్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇరవై ఒకటో వార్డు టీడీపీ ఇన్ఛార్జి శానం హరి, సువర్ణ దంపతుల దాతృత్వంతో మొత్తం నలభై నాలుగు మందికి నోట్ పుస్తకాలు అందించారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సంపత్, ఉపాధ్యాయుడు శశాంక్, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పుస్తకాలు పట్టుకొని చూపించండి. పుస్తకాలు ఇప్పుడు పైకి ఎత్తండి ఒకసారి.
వార్డు టీడీపీ ఇన్ఛార్జిని. ఇక్కడ ముసునూరు పదహారు వార్డులోని ఎస్టీ కాలనీలోని ఎంపీపీ స్కూల్, అందులో మా ఫ్రెండ్ శశాంక టీచర్ ఇక్కడ. ఆయన ఇక్కడ ఎస్టీ కాలనీలో పిల్లలకి బుక్స్ అవి లేవని చెప్పి మాకు తెలియపరిచారు. పిల్లల చదువు కోసం అని చెప్పి ఈరోజు ఆ బుక్స్ అవన్నీ డొనేట్ చేయడం జరిగింది. ఇలాగే ఇంకెక్కడన్నా పేద పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఏదన్నా సాయం కావాలంటే బుక్స్ అలాంటి ఎవరికైనా సరే మేము ఇప్పిస్తాము. మా ఫ్రెండు శశాంక్ ఇంతకుముందు కూడా దామవరంలో స్కూల్లో కూడా ఇలాగే చెప్తే అక్కడ కూడా చేస్తున్నాం. ఇంతకుముందు ఇలాగే బట్టలు అటువంటివి డొనేట్ చేసాం. ఇలా బుక్స్ అవి అయితే ఎవరైనా పేద పిల్లలు ఉంటే ఖచ్చితంగా మళ్ళీ ఇంకొకసారి అయినా సరే డొనేట్ చేస్తాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే చేస్తామండి. ఇక్కడ హెచ్ఎం గారు కూడా మాకు సహకరించారు, ఆయన కూడా మాకు మాట్లాడారు. అందువల్ల ఈరోజు వచ్చి ఇక్కడ ఈ బుక్స్ డొనేట్ చేయడం జరిగింది.